హలో అందరికీ, ఈరోజైతే మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు నేను ఏ వర్క్ అయితే ఫినిష్ చేసుకున్నానో అయితే మీతో షేర్ చేసేస్తున్నాను. మార్నింగ్ లేవగానే అయితే హాట్ వాటర్ కూడా పెట్టేసుకున్నాను. ఎస్టర్డే కడిగినటువంటి గిన్నెలు ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ అయితే నీట్గా తీసి సర్దేసుకుంటూ ఉన్నాను. నిన్నైతే మార్నింగ్ వంట లాంటిది ఏమీ చేయలేదు, ఈవినింగే చేసుకున్నాం అనమాట. అవి కూడా కొన్ని గిన్నెలు వచ్చుంటే వాటిని కూడా అయితే కడిగేశాను. బిర్యానీ లాంటివి చేస్తే మాత్రము గిన్నెలు చాలా తక్కువగా వస్తాయి. అదే పప్పు తాలింపులు చేస్తే మాత్రము గిన్నెలు ఎక్కువగానే వస్తాయి. కుక్కర్ లాంటిది వాడతాము పప్పు పెట్టడం కోసము. ఇంకా తాలింపుకి చిక్కుడుకాయలు అనుకోండి, వాటిని ఉడకబెట్టడానికి ఇంకొక బౌల్ వాడతాము. వీటికి మళ్ళీ తిరగమాతలు పెట్టడానికి ఇంకొక గిన్నె, వీటి వల్ల ఎక్కువ అయిపోతాయి అనమాట. ఈరోజైతే మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టే పని కూడా లేదు. ఫుల్ డే వర్షం పడుతూనే ఉంది. స్కూల్లో తినేమని అయితే చెప్పేశాను. దానివల్ల అయితే వంట చేసే పని కూడా లేదు మార్నింగే అని చెప్పి వీటినన్నిటిని నీట్గా అయితే సర్దేసుకుంటూ ఉన్నాను. ఈరోజు కూడా అయితే నాకు లంచ్ కోసం ఏమీ వండక్కర్లేదు. ఎస్టర్డే చేసినటువంటి బిర్యానీ, ఎగ్ కుర్మానే ఉండాయన్నమాట. నేనైతే ఈరోజు నాన్ వెజ్ తిన్ను, థర్స్డే కాబట్టి నా కోసం అయితే కొంచెం బెండకాయ పులుసు ఎస్టర్డేనే దాపెట్టేసుకున్నాను. వైట్ రైస్ ఒకటి కొంచెం వండుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువగానే వైట్ రైస్ వండేస్తాను, నైట్కి కూడా వాళ్ళకి వచ్చేటట్టుగా. నైట్ కావాలంటే ఏదన్నా దోశలు తింటాము, మా అమ్మ అయితే మాత్రము రైసే తింటుంది. అందుకోసమని కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెట్టేస్తున్నాను రైస్. రైస్ అయితే ఇప్పుడు నేను సోక్ చేసుకోవడం కోసము ప్యాంట్రీలోకి వెళ్ళి రైస్ తీసుకొచ్చుకున్నాను. ఈరోజు ఎలాగో పని లేదు కాబట్టి కొన్ని సామాన్లన్నింటినీ రీఫిల్ చేసుకుందాము అని చెప్పి కొన్ని అయితే తీసుకుని వచ్చాను. ఎండుమిర్చి అలాంటివి అయితే అయిపోతూ ఉన్నాయన్నమాట. వాటిని ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి హాఫ్ పెట్టున్నాను. వాటిని అన్నిటినీ అయితే ఇప్పుడు తీసుకుని వచ్చి నీట్గా పోసేసుకుంటూ ఉన్నాను. బియ్యంలో అయితే వాటర్ కూడా వేసి పెట్టేసుకున్నాను. అవి కొంచెం సేపు సోక్ అవుతాయి కాబట్టి తర్వాత మేము దోశ తిన్న వెంటనే అయితే రైస్ కూడా కుక్ చేసేస్తే నైన్ థర్టీ కల్లా పని అయిపోతుంది. నేనైతే కొన్నిసార్లు చికెన్ కర్రీ అలాంటివి చేసేటప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుంటాను అనమాట. అందుకని ఎండుమిర్చి తెచ్చుకుంటాను. కొన్నిసార్లు అయితే ఇంకా చట్నీలో కూడా వేసేస్తాను ఎండుమిర్చి. గ్రీన్ చిల్లీ అనుకోండి అప్పటికప్పుడు ఫ్రై చేయాల్సి వస్తుంది అని చెప్పి పీనట్స్ వేయించేటప్పుడే కొన్ని రెడ్ చిల్లీస్ కూడా వేయించేసి ఇంకొక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటాను. అప్పుడు రెడ్ చిల్లీ వేసి అయితే కూడా చట్నీ చేస్తాను. రెడ్ చిల్లీ వేసి కనుక చట్నీ చేశారు అనుకోండి కొంచెం రెడ్ కలర్లో వస్తుంది, ఎక్కువ రోజులు కూడా మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది ఒక త్రీ డేస్ దాకా. గ్రీన్ చిల్లీ వేస్తే మాత్రము ఒక టూ డేస్కే పోయినట్టుగా అనిపించేస్తుంది. అందుకని ఇలా చేస్తూ ఉంటాను. మాకైతే ఇక్కడ రెడ్ చిల్లీస్ ఎక్కువ రోజుల నుంచి స్టోర్ అయి ఉంటాయి కాబట్టి స్పైసీనెస్ అయితే మాత్రం కొంచెం తక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుంది. నాకు కలర్ మంచిగా రావాలి అనుకున్నప్పుడైతే కాశ్మీరీ రెడ్ చిల్లీస్ కూడా వాడుతాను. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీస్ని అయితే నేనేమో చికెన్ కర్రీ చేసుకునేటప్పుడు అయితే వాడుకుంటాను, కొంచెం రెడ్ కలర్లో రావాలి అనుకున్న రోజు. ఇంకా నేను ఎర్ర కారం చేస్తాను కదా దోశల్లో వేసుకునేదానికి, అప్పుడు వాడతాను. ఇంకా ఏదైనా పచ్చడి చేస్తాం కదా, కొంచెం రెడ్ కలర్లో కనిపించాలి పచ్చడి అనుకున్న రోజైతే మాత్రము ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీస్ని అయితే ఎక్కువగానే వాడేస్తాను. ఎప్పుడైతే నాకు ఏ పని లేదు అనుకుంటానో ఆ రోజైతే మాత్రము అయిపోయిన వాటినన్నిటిని అయితే డబ్బాల్లో నీట్గా ఫిల్ చేసి పెట్టేసుకుంటాను. ఇలా పెట్టుకున్నాము అంటే చాలు, మనకు అవసరమైనప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ డబ్బాలో అయిపోయినాయి అన్న వెంటనే అయితేనేమి నేను స్టోర్ చేసేయను. మళ్ళీ ఒక నాలుగైదు డబ్బాల్లో అయిపోయినాయి అనుకోండి, ఆ రోజైతే అన్నిటినీ తీసుకుని వచ్చి నీట్గా స్టోర్ చేసేస్తాను.
మళ్ళీ ఒక్కోటి ఒక్కో రోజు చేసుకుంటూ ఉండాలంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది అని చెప్పి కొంచెం సేపు అయితే వెయిట్ చేస్తాను. నాకు తెలుస్తుంది కాబట్టి ఇదైతే ఈరోజు నాకు అవసరం లేదు, ఇంకొంచెం వెయిట్ చేయొచ్చు అనిపించినప్పుడు అయితే చేసేస్తాను. ఇంకా అటుకులు అయితే కూడా అయిపోయినాయి అనమాట. అటుకులను కూడా ఇప్పుడు నేను ప్యాకెట్ తీసుకుని వచ్చున్నాను, వాటిని కూడా అయితే ఇక్కడ ఫిల్ చేసేయాలి. ఇప్పుడైతే నా షవర్ చేయడం కూడా అయిపోయింది. ఈరోజు థర్స్డే కాబట్టి దీపాలను అయితే కూడా తోమేసుకుంటూ ఉన్నాను. ఇంతకుముందు అయితే నేను ఈ దీపాలు తోమడానికి పీతాంబరిని మాత్రమే వాడుతూ ఉండేదాన్ని. దానివల్ల అయితే లోపలంతా కొంచెం నల్లగా వస్తున్నట్టుగా అనిపించేది. ఇప్పుడైతేనేమో కొంచెం నిమ్మకాయని కూడా యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయ రసం కూడా యాడ్ చేయడం వల్ల అయితే చాలా ఫాస్ట్గానే బాగా వచ్చేస్తున్నాయి అనమాట. దీపాలు తోమడం అయిపోయిన తర్వాత అయితే దేవునికి దీపం కూడా అయితే పెట్టేసి వచ్చేసాను. నైట్ పడుకునే ముందే నేను దోశకైతే నానబెట్టేసుకున్నాను. అవి నానున్నాయన్నమాట. ఇప్పుడు మార్నింగ్ నేను ఎలాగో దోశ పిండి వేసుకోవాలి, దానిలోకి అయితే కొన్ని అటుకులు వేసుకుంటాను కాబట్టి ఆల్రెడీ ఆ గ్లాస్ జార్లో కొన్ని అటుకులు ఉన్నాయి. అవి పాత అటుకులు కదా, మళ్ళీ కొత్తవి ఎందుకు దానిలోనే రీఫిల్ చేయడము అని చెప్పి అయితే పక్కన పెట్టేశాను ఇందాక. ఇప్పుడు ఎలాగో వాడుకుంటాను కదా కొన్ని, వాటిని వాడేసి తర్వాత కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి అయితే దానిలో యాడ్ చేస్తాను. ఈ బియ్యం అయితే మాత్రం నేను ఎస్టర్డే నైట్ పడుకునే ముందే నానబెట్టేసుకున్నాను. దానిలో మనం పప్పు బియ్యం అన్నీ యాడ్ చేసి నానబెట్టేస్తున్నాం కాబట్టి వాటిలో కొంచెం అయితే మాత్రం నురుగులాగా వస్తూనే ఉంటుంది అనమాట. మినపప్పు వల్ల కొంచెం ఎక్కువసేపే మనము ఈ బియ్యంని వాష్ చేస్తూ ఉండాలి. నేను నైట్ నానబెట్టినప్పుడు అయితే వాటిని ఒక్కసారి కూడా కడగలేదు, అలాగే వదిలేశాను. ఎలాగో మార్నింగ్ కడగాలి తప్పదు కదా అని చెప్పి అయితే నైట్ ఏం కడగకుండా అలాగే వదిలేశాను. దానివల్ల అయితే ఇప్పుడు కొంచెం ఎక్కువసేపే కడగాల్సి వస్తుంది. వైట్ రైస్ కూడా ఎక్కువసేపు నానిపోయినాయి అనమాట. వాటిని కూడా అయితే ఇప్పుడు నేను కడిగేసి స్టవ్ మీద పెట్టేసి ఆన్ కూడా చేసేసాను. మేము బ్రేక్ఫాస్ట్ తినేసే టైంకి అయితే రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఈరోజైతే మా బ్రేక్ఫాస్ట్ కోసము దోశలే వేసుకుంటున్నాము. దోశల ప్యాన్ కూడా అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే దోశల ప్యాన్ అయితే మాత్రము సోప్ వేసి పెద్దగా ఏమి కడగను, ఎప్పుడో ఒకసారి మాత్రమే కడుగుతాను. మీరు రెగ్యులర్గా కనుక సోప్ వేసి వాష్ చేశారు అనుకోండి, దోశలు అయితే అసలు లేచే రావు, అతుక్కోబోతుంటాయి. నాన్ స్టిక్ ప్యాన్ అయినా కూడా అలాగే అయిపోతాయి. ఫస్ట్ కొద్ది రోజులైతే మాత్రము నాన్ స్టిక్ ప్యాన్లో కూడా చాలా ఈజీగానే దోశలు వచ్చేస్తాయి. దోశ ప్యాన్ ఎంత పాతదవుతుందో అప్పుడైతే మాత్రం దోశలు అసలు పైకే రావు. ఇప్పుడైతే చూడండి వాళ్ళు కూడా అందరూ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసారు. ఈ మధ్యలో అయితే మా అమ్మాయికి కూడా హెడ్ బాత్ వేసి వచ్చేసాను. ఈరోజు మా ఇంట్లో దోశలు అయితే మాత్రము చాలా వెరైటీగానే వేసేస్తున్నాను. ఈరోజైతే నేను దోశల పైన మల్టీపర్పస్ వెజ్ మిక్స్ అయితే వాడుతున్నాను. ఈ వెజ్ మిక్స్ని అయితే మాత్రం నేను దోశల్లో వేసుకునే దానికి వాడుకుంటాను, పరాటాల్లో కూడా వేసుకుంటాను. మీరు కావాలంటే ఏదైనా రైస్ ఎస్టర్డే మిగిలింది దానికి తాలింపు పెట్టుకుంటున్నారు అన్నప్పుడైతే మాత్రము ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ వెజ్ మిక్స్ని అయితే. ఈ వెజ్ మిక్స్లో అయితే మాత్రము క్యారెట్ తురుముంది, ఆనియన్ తురుముంది, కొత్తిమీర తురుముంది, ఇంకా కొంచెం కరివేపాకు తురుము కూడా యాడ్ చేశాను, పాలకూర తురుము కూడా యాడ్ చేశాను. మీకు నచ్చితే మీరు గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు సన్నగా కట్ చేసి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీ హెల్త్కి మంచిది. ఒకేసారిగా మిమ్మల్ని నాలుగైదు రకాల వెజిటేబుల్స్ తినేయండి అంటే తినలేరు కాబట్టి మీరు ఇలా ఇష్టమైన వాటిలో కలిపేసుకొని తింటే మాత్రము చాలా బాగుంటుంది. నేనైతే వీక్లీ వన్స్ అయితే ఆ డబ్బా నిండా చేసి పెట్టేస్తాను.
ఎవ్రీడే మా బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకుంటాను. దానివల్ల అయితే నేను ఇంకా ఆఫ్టర్నూను ఇంకా నైట్కి వెజిటేబుల్స్ ఏది తినకపోయినా కూడా మార్నింగ్ ఎలాగో కొన్ని వెజిటేబుల్స్ అయినా పొట్టలోకి వెళ్ళాయి అన్నటువంటి సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. నేను ఈ వెజ్ మిక్స్ తర్వాత అయితే మీరు కొంచెం పన్నీర్ ఉంటే తురుము కూడా యాడ్ చేసుకోండి. దోశల పైన టేస్ట్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. వాళ్ళందరికీ అయితేనేమో ఒక్కొక్క వెరైటీ లాగా వేయించాను. నాకైతే ఒకే దోశ తినాలి కాబట్టి నేను చట్నీ కారము దాని మీదే యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత వెజ్జెస్ కూడా యాడ్ చేసుకుని అయితే తినేసాను. మా అందరి బ్రేక్ఫాస్ట్ తినడం అయిపోయిన తర్వాత అయితే అన్నిటినీ నీట్గా సర్దేసుకుంటున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఎస్టర్డే మిగిలినటువంటి బిర్యానీ ఉంది, ఎగ్ కర్రీ ఉంది, బెండకాయ కూర కూడా ఉంది కాబట్టి ఇవన్నిటితో అయితే మేము ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేస్తాము. ఇంకా నైట్కి డిన్నర్ కోసం అయితే ఏదో ఒక మళ్ళీ దోశలైనా తింటాము, లేదంటే చపాతీయో ఏదైనా తినేస్తాం అనమాట. సింపుల్గా అయిపోయేటట్టు. ఒక్కరోజు మూడు కూరలు చేసాము అనుకోండి, నెక్స్ట్ డేకి అయితే కొంచెం మిగిలిపోతాయి. దానివల్ల ఏమవుతుందంటే ఇంకా ఎవ్రీడే ఎస్టర్డే మిగిలినటివే తినాల్సి వస్తుంది. అందుకని ఈ రోజుతో అయితే బ్రేక్ చేసేయాలి. నేను కూడా అయితే చెప్పేశాను అనమాట, ఈ రోజుకైతే ఉన్న వాటితోనే సర్దేసుకోండి, ఈ రోజైతే నేను వంట కూడా ఏమీ చేయను, ఒకేసారి ఫ్రెష్గా రేపైతే చేసుకుందాము అనేసి అయితే చెప్పేశాను. వాళ్ళు కూడా ఓకే అనేసారనమాట. ఎగ్ కర్రీ కూడా అయితే చాలా ఉంది. ఎగ్ కర్రీలో అయితే మీరు దోశల్లో వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలాగో నైట్కి అయితే అదే తినేస్తాము. ఈరోజైతే ఫుల్ మార్నింగ్ నుంచి థండర్ స్టోమ్స్ వస్తున్నాయి, ఇంకా రెయిన్ అయితే పడుతూ ఉంది. మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైతే కూడా థండర్ స్టోమ్స్ చాలా ఎక్కువగానే వస్తున్నాయి అన్నమాట. అక్కడక్కడ మీకు సౌండ్స్ ఏమన్నా వినిపిస్తే ఇగ్నోర్ అయితే చేసేయండి. నేనైతే ఇప్పుడు అప్ స్టైర్స్ ఉన్నాను కాబట్టి అప్ స్టైర్స్లో అయితే చాలా ఎక్కువగా వినిపిస్తాయి. అంటే దానికన్నా పైన ఇంకా ఏ హౌస్ లేదు కదా, అందుకని ఎక్కువగానే వినిపిస్తాయి. అదే డౌన్ ఫ్లోర్లో ఉన్నాం అనుకోండి, అప్పుడైతే కొంచెం తక్కువగానే వినిపిస్తాయి అనమాట. పైన ఆల్రెడీ ఇంకో ఇల్లు ఉంది అని చెప్పి. అన్నిటినీ అయితే నీట్గా సర్ది పెట్టేసుకున్న తర్వాత వచ్చినటువంటి గిన్నెలను అన్నిటినీ అయితే నీట్గా వాష్ చేసి పెట్టేస్తున్నాను. దోశ పిండిని అయితే నేను ఇంతకు ముందు ఉంది కదా స్టీల్ బౌల్, ఆ బౌల్లోనే పెడతాను అనమాట. దానికోసం వెయిట్ చేస్తూ మార్నింగ్ నుంచి అయితే దోశ పిండిని మిక్సీ కూడా వేసుకోకుండా అలాగే ఉన్నాను. ఎలాగో వాళ్ళు తిన్న తర్వాత కొంచెమే మిగులుతుంది, దాన్ని అయితే ఇంకో గిన్నెలోకి పెట్టేసుకొని వచ్చినట్టు తర్వాత కడిగేసి దాని తర్వాతనే దోసపిండి వేద్దాము అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ బౌల్ని అయితే ఇప్పుడు కడిగి పెట్టుకున్నా కాబట్టి ఇప్పుడు నేను దోసపిండి కూడా అయితే వేసేసుకోవాలి.
జార్లో ఉన్నటువంటి అటుకులను అయితే బియ్యంలో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి జార్ని కూడా ఫిల్ చేసుకుంటాను. కొన్ని అయితే ఇంకా రైస్లో కూడా యాడ్ చేస్తాను. నేను ఎప్పుడు అయితే కొన్ని అటుకులు వేస్తాను. ఈరోజు అయితే ఈ పెద్ద ప్యాకెట్తో వేయడం వల్ల కొంచెం ఎక్కువగానే వచ్చేసాయి. మీరు కనుక అటుకులు ఎక్కువగా యాడ్ చేశారు అనుకోండి, ఫాస్ట్గా పులిసిపోతుంది, పుల్లగా అయిపోయినట్టుగా అయిపోతుంది.
అందులోనూ ఇప్పుడు మాకు సమ్మర్ లాగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ అటుకులు వేస్తే చాలు, ఒక త్రీ డేస్ కల్లా పులిసిపోతుంది.
మనకు వింటర్లో ఉన్నప్పుడైతే కొంచెం ఎక్కువ అటుకులు వేసుకున్నా పర్లేదు, ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట పిండి అనేది. ఇప్పుడైతే మాత్రం నేను నీట్గా స్టోర్ చేసేసాను. మిగిలినటువంటి అటుకులను కూడా ఇంకొక బాక్స్లో వేసి అయితే మూత పెట్టేసుకున్నాను. నేను ఎప్పుడైనా సరే ప్యాకెట్ మిగిలిన తర్వాత ఆ ప్యాకెట్ని ఓపెన్ చేసి అయితే ఇంకొక బాక్స్లో స్టోర్ చేయను, ఆ ప్యాకెట్తో కూడానే స్టోర్ చేస్తాను. అలా స్టోర్ చేస్తే చాలు, మనకు కడిగే పని ఉండదు అనమాట. ప్యాకెట్ ఉంటుంది కాబట్టి మనం పెట్టినటువంటి డబ్బాకైతే అసలు ఏమీ అవ్వదు. ఇప్పుడైతే నేను చూడండి బియ్యం కూడా అయితే వేసేసుకుంటూ ఉన్నాను, మిక్సీ తిప్పేస్తున్నాను. ఇంతకుముందు వింటర్ కాబట్టి మిక్సీ అయితే కొంచెం హీట్ అయ్యేది కాదు. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి మిక్సీ అయితే ఫాస్ట్గానే హీట్ అయిపోతుంది. నేను రెండు సార్లు మిక్సీ వేయడానికైతే మాత్రము మధ్యలో ఒకసారి ఆగిపోతూ ఉందన్నమాట. మనం మిక్సీ తిప్పేటప్పుడు కొంచెం వాటర్ తక్కువగా యాడ్ చేస్తే చాలు, మిక్సీ అయితే మధ్యలో ఆగిపోతుంది. అందులోనూ నేను ఇడ్లీ పిండిలో మినపప్పు అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను కాబట్టి అవి బ్లేడ్స్కి అయితే మాత్రం కొంచెము పట్టేసినట్టుగా అయిపోతుంది మినపప్పు. దానివల్ల అయితే మిక్సీ తిరగకుండా ఆగిపోతూ ఉంటుంది, బాగా హీట్ కూడా అయిపోతుంది. ఇప్పుడు మనం వేసినటువంటి పిండి కూడా కొంచెం హీట్గా అయిపోయి ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా పులిచిపోతుంది. అలా పులవకూడదు అనుకుంటే మాత్రం మీరు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి వాటర్ అయితే యాడ్ చేసుకోండి మిక్సీ జార్లో. ఆ వాటర్ యాడ్ చేసి మిక్సీ తిప్పితే చాలు, మీకు పిండి అనేది కూల్గానే ఉంటుంది అనమాట, హీట్ అవ్వదు.
పిండి పులవడానికైతే కొంచెం ఎక్కువసేపే ఉంటుంది. మీరు ఈవినింగ్ పిండి వేసుకుంటున్నారు అనుకోండి, మార్నింగ్ అయితే ట్వెల్వ్ అవర్స్ పైనే అయిపోతుంది కాబట్టి అప్పుడు ఎక్కువగా పులిసిపోతుంది. అలాంటప్పుడు అయితే మాత్రం
కూల్ వాటర్ యాడ్ చేసుకొని అయితే మిక్సీ తిప్పండి, పిండి అయితే ఎక్కువగా పులవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను వచ్చినటువంటి గిన్నెలన్నింటినీ కూడా అయితే వాష్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్ అనేది మాత్రం మీరు ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అలా కాకుండా మీరు పిండి రుబ్బేసిన వెంటనే అలాగే పక్కన పెట్టేస్తే వేసినటువంటి పిండి అంతా చాలా అతుక్కుపోయి చాలా ఎక్కువసేపు పడుతుంది అనమాట క్లీన్ చేయడానికి. అలా కాదు అనుకుంటే మీరు ఒకసారి సెల్ఫ్ క్లీన్ కూడా చేసేసుకోండి మిక్సీలోనే. నాకైతే ఈరోజు మిక్సీ ఆల్రెడీ ఆగిపోయింది అని చెప్పాను కదా లాస్ట్ తిప్పేటప్పుడే, అందుకనేసి అయితే నేను సెల్ఫ్ క్లీన్ ఏమీ చేయకుండా నా హ్యాండ్తోనే వాష్ చేసేస్తున్నాను.
బియ్యము మినపప్పు మాత్రమే వేసి మిక్సీ తిప్పితే అంత ఎక్కువగా అతుక్కోదు. నేనైతే దానిలో కొంచెము మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి మెంతుల వల్ల అయితే కొంచెం ఎక్కువగానే అతుక్కుంటుంది అనమాట మిక్సీకి. అందుకని వెంటనే క్లీన్ చేసేస్తాను. నా పని అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది. వచ్చినటువంటి అంట్లన్నిటినీ అయితే కూడా నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడైతే నీట్గా కౌంటర్ టాప్ మొత్తము నీట్గా తుడిచేస్తే పని అయిపోతుంది.
గిన్నెలు తోమిన వెంటనే అయితే నేను సింక్ కూడా నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కౌంటర్ టాప్ను కూడా నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఈ పక్కన అయితే మీకు ఒక ట్రే లాగా కనిపిస్తుంది కదా, ఆ ట్రేలో అయితే ఎప్పుడైనా నాకు అంట్లు పెట్టుకునేటువంటి ర్యాక్ ఎక్కువగా ఫిల్ అయిపోయాయి అనుకోండి, అలాంటప్పుడైతే నేను మిగిలినటువంటి గిన్నెలన్నింటినీ ఈ ట్రేలో పెట్టుకుంటాను. దాంతోపాటు కొంచెం వాషింగ్ లిక్విడ్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా అయితే ఈ ట్రేలో పెడతాను.
ఇలా కాకుండా మనము ఆ ట్యాప్స్ పక్కనే కనుక ఈ వాషింగ్ లిక్విడ్స్ పెట్టాము అనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసిన ప్రతిసారి వాటర్ వెళ్ళి వాటి మీద పడుతూ ఉంటుంది. ఎక్కడన్నా సోప్ ఉంది అనుకోండి, అది మెల్ట్ అయ్యి మళ్ళీ వచ్చి ఆ బాటిల్ కిందనే చేరిపోయి ఉంటుంది అనమాట. అప్పుడు క్లీన్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది అని చెప్పి అయితే నేను ఈ వాషింగ్ లిక్విడ్స్ అన్నిటినీ అయితే ఈ ట్రేలో పెట్టేస్తున్నాను.
వాటర్ తాగేదానికి గ్లాసెస్ వాడతాం కదా, ఆ గ్లాసులు కూడా అయితే ఈ ట్రేలోనే పెడతాను. మనం వాటర్ తాగిన తర్వాత గ్లాస్ కనుక కౌంటర్ టాప్ మీద పెడితే వాటర్ మరకలు కూడా అక్కడే ఉండిపోతాయి. అందుకని ఈ ట్రేని ఎక్కువగానే వాడుతూ ఉంటాను. ఇప్పుడైతే అన్నిటినీ నీట్గా తుడిచేసాను, హ్యాండ్ వాష్ కూడా చేసుకున్నాను అనమాట. వచ్చినటువంటి టవల్ని అయితే మాత్రము ఇసిరి అక్కడ వేసాను కదా, అదైతే వెళ్ళి ఆ డైనింగ్ టేబుల్ పక్కనే పడి ఉంటుంది. ఇప్పుడైతే కొత్త వాటిని కూడా తీసుకొచ్చి పక్కన పెట్టేసుకున్నాను. నైట్ పడుకునే ముందు పిండిని వేస్తే ఏమో అవెన్లో లైట్ అయితే ఆన్ చేయను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇప్పుడు డే టైమే నేను పిండిని పులివి పెట్టాలి అనేసి అయితే అవెన్లో అయితే లైట్ కూడా యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు కొంచెము వర్షం పడుతుంది అని చెప్పి అయితే లైట్ కూడా ఆన్ చేశాను. నేను మిక్సీ తిప్పేటప్పుడు అయితే లైట్ ఆన్ చేసేసాను. ఇప్పుడు లోపల పెట్టే తర్వాత అయితే లైట్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. మీరు కనుక ఎక్కువసేపు అవెన్లో లైట్ ఆన్ చేసి పెట్టారు అనుకోండి, లోపల ఉన్నటువంటి గ్రిల్ అన్నీ ఉంటుంది కదా, అదైతే మాత్రము చాలా హీట్ అయిపోయి ఉంటుంది. మీరు చేయి పెడితే చాలు మీ చేయికి బర్న్ అయిపోయేంత హీట్ ఉంటుంది అనమాట.
కొంచెం అయితే జాగ్రత్తగా చూసుకోండి అవెన్లో లైట్ ఆన్ చేసినప్పుడు అయితే మాత్రము. ఇప్పుడు మీకు చూడ్డానికి టైం ఎంత అనిపిస్తుందో మీరైతే గెస్ చేసి చెప్పండి.
ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.